ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి మీ మీదే ఆశలు మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు పారిశుద్ధ్యం లేక గ్రామాలన్నీ కూడా పడకెక్కినటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు జగదేవ్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో కొంతం మహేష్ అనే ముప్పై నాలుగు సంవత్సరాల యువకుడు స్మరణించడం జరిగింది అదే గ్రామంలో శ్రావణ్ కుమార్ అని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి పదహారు సంవత్సరాల యువకుడు ఇలా డెంగ్యూతో ఈ గ్రామంలో మరణించడం జరిగింది గ్రామంలో దాదాపు యాబై అరవై కుటుంబాలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు ఇవాళ మొత్తం కూడా అప్పులు తెచ్చి ప్రైవేట్ లో వైద్యం పొంది చాలా కుటుంబాలు కూడా ఆగమాగమైతున్నటువంటి పరిస్థితి ఉన్నది అంటే రాష్ట ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంత దుర్మార్గం అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి పేరిట ఊరూరికి ట్రాక్టర్ కొనిచ్చిండ్రు ప్రతి నెల గ్రామ పంచాయతీకి డబ్బులు పంపిండ్రు పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు రాష్ట ప్రభుత్వానికి ఎందుకు మాకు డబ్బులు రావడం లేదు రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కూడా రెండు లక్షలు మూడు లక్షలు అప్పుల మేము ఇక డబ్బులు పెట్టలేము డీజిల్ పోయలేము గ్రామ పంచాయతీలు నడపలేము అని చెప్పి ఇవాళ పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ఆరోగ్యం ఏంది ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు ఇంతనైనా సోయి లేకుండా తయారైపోయింది గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు రావడం లేదు గ్రామ పంచాయతీలో స్ప్రే చేద్దామంటే డబ్బులు లేవు బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే డబ్బులు లేవు ట్రాక్టర్ లో డీజిల్ పోయడానికి డబ్బులు లేవు చెత్త సేకరణ జరగడం లేదు మోరీలు సాఫ్ చేసే పరిస్థితి లేదు అంత అయోమయం గందరగోళం అయిపోయింది ఊర్ల కూర్లు ఇలా మంచాన పట్టా ఉన్నాయి ఒక్కొక్క ఇంట్లో వైరల్ ఫీవర్ వస్తే లక్షల రూపాయలు ఖర్చులై అప్పుల పాలైతున్నారు ప్రజలు ఇలా అనేక ఇండ్లల్లో ఎక్కడ పోయినా కూడా వైరల్ డెంగ్యూ రకరకాల రోగాలు వచ్చి ప్రజలు ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయింది ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం కరువైపోయింది ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే లక్షలాది రూపాయలు ఖర్చయిపోయి అప్పుల పాలైతున్నటువంటి పరిస్థితి ఉంది రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ చేతలకు తక్కువ ఎన్నడన్నా ఒక్క ఊర్లో వచ్చి చూసినవా ఇవాళ ఒకటే గ్రామంలో తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పటికే ఇద్దరు యువకులు మరణించడం జరిగింది నలభై యాభై మంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటికీ కూడా వైద్యం పొందుతా ఉన్నారు ఇప్పటికి కూడా కనీసం స్పెషల్ డ్రైవ్ లేదు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వానకాలం వస్తే స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుధ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేది దోమలు లేకుండా ప్రజలకు ఇబ్బంది రాకుండా రాష్ట్రం అంతా కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ కాదు కదా కనీసం స్ప్రే చేయడానికి కూడా డబ్బులు లేవు గడ్డి మందుకు పైసలు లేవు డీజిల్ కు పైసలు లేవు బ్లీచింగ్ పౌడర్ కు పైసలు లేవు వాటర్ ట్యాంకులు కడిగిన పాపాన పోలేదు ఇవాళ హాస్టల్లో పిల్లలు కూడా చాలా మంది చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్లో వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి